కేసులు త్వరగా పరిష్కారానికి మధ్యస్థం ఓ మంచి వేదికని ప్రకాశం జిల్లా ఏడవ అదనపు జిల్లా జడ్జి రాజా వెంకటాద్రి అన్నారు. జాతి కోసం మధ్యస్థం అనే కార్యక్రమం భాగంగా గురువారం జిల్లా న్యాయాధికారి సంస్థ ఆధ్వర్యంలో మధ్యస్థంపై ప్రజల అవగాహన కల్పించే లక్ష్యంతో ర్యాలీ నిర్వహించారు. ఒంగోలులోని జిల్లా కోర్టు ప్రాంగణంలో జిల్లా జడ్జి భారతి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏడవ అదనపు జిల్లా జడ్జి రాజా వెంకటాద్రి విలేకరులతో మాట్లాడుతూ, మధ్యస్థంపై అవగాహన కోసం వారం రోజుల పాటు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. మధ్యస్థంపై జిల్లాలోని యాభై తొమ్మిది మంది న్యాయవాదులకు నలభై గంటల పాటు శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగిందన్నారు. ఒంగోలు పట్టణంలోని ముప్పై ఆరు మంది న్యాయవాదులకు మధ్యస్థంపై శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు.
రాజీ మార్గమే మధ్యవర్తి.
రాజీ మార్గం. మీరు టోటల్ స్లోగన్ చెప్పాలి, తర్వాత సగం చెప్పిన తర్వాత నేను చదవాలి.
రాజీ మార్గము మధ్యవర్తిత్వమే. మీరు రాజీ మార్గం, రాజీ మార్గము మధ్యవర్తిత్వమే.
రాజీ మార్గము.
అందరికీ అవసరం మధ్యవర్తిత్వం. మధ్య బంధాలు నిలబడాలంటే మధ్యవర్తిత్వం. మన మధ్య బంధాలు నిలబడాలంటే రాజీ మార్గమే మధ్యవర్తిత్వము.
రాజీ మార్గమే మధ్యవర్తిత్వము.
అందరికీ అవసరం మధ్యవర్తిత్వం. కలిగిస్తుంది. మధ్యవర్తిత్వం ద్వారా న్యాయ వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. మధ్యవర్తిత్వం ద్వారా న్యాయం వృద్ధి చెందుతుంది. మధ్యవర్తిత్వంలో కక్షిదారులే నియంత్రణకర్తలు. మధ్యవర్తిత్వం, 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 మధ్యవర్తిత్వం.
మార్గమే. అందరికీ అవసరం. రాజీ మార్గమే.
మన మధ్య బంధుత్వం ఉండాలంటే, మన మధ్య బంధుత్వం ఉండాలంటే, మన మధ్య బంధుత్వం ఉండాలంటే, మన మధ్య బంధుత్వం ఉండాలంటే.
అందరికీ అవసరం, అందరికీ అవసరం, అందరికీ అవసరం.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయాధికార సంస్థ, ప్రకాశం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆ సందర్భంగా ఈరోజు మీడియేషన్ ఫర్ నేషన్ అంటే జాతి కొరకు మధ్యవర్తిత్వం అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుంచి పదిహేడు తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు వన్ కే యొక్క రన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క మధ్యవర్తిత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రిమినల్ కేసుల్లో రాజీ పడదగ్గ కేసులు, అదేవిధంగా సివిల్ అన్ని సివిల్ కేసులు, అదేవిధంగా మోటార్ వెహికల్స్ యాక్ట్ కింద కానీ మ్యాట్రిమోనియల్ కేసు కూడా అన్ని కేసులు కూడా మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు. ఈ మధ్యవర్తిత్వం అంటే మరి నలభై గంటలు మరి న్యాయవాదులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. జిల్లా మొత్తం మీద యాభై తొమ్మిది మంది మధ్యవర్తుల్ని నియమించడం జరిగింది. ఒక మన ఒంగోలు టౌన్లోనే ముప్పై ఆరు మంది న్యాయవాదులు మధ్యవర్తిత్వంగా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు జూలై ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లా ఉన్నటువంటి కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ కేసుల పరిష్కారం దిశగా పయనించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.